అవును, నువ్వు స్టడీస్ మధ్యలోనే ఎగ్గొట్టేసి ఊళ్ళో నుండిపోయావు కదా.
ఎగ్గొట్టేసి కాదు, అమ్మ నాన్నకు తోడుగా ఎవరు లేరని.
స్కూల్ మానేసే పిల్లలు కూడా ఇలాంటి రీజన్లే చెప్తారు కానీ తర్వాత మేనేజర్ అయ్యేంత మెదడు ఎలా పెరిగిందే?
పెరగటాను కదా మన పెరట్లో మొక్క పెంచాడు మీ బావ.
ఆయనేంటి తోటమాల? చెప్పు.
ఒక రకంగా అలాంటిదే. పిల్లలు పుట్టడం లేదని డల్గా ఉంటున్నానని మధ్యలోనే ఆపేసిన ఇంజనీరింగ్ని మీ బావే దగ్గరుండి పూర్తి చేయించాడు. కోర్సులు నేర్పించి కంపెనీ మెట్లెక్కేలా చేశాడు.
నీకు నేర్పించే కాన్సన్ట్రేషన్లో బాగా నేర్చుకోవడం మానేశాడు. మరి నువ్వు మేనేజర్ అయిపోయావు, బావ ఎంప్లాయ్గా మిగిలిపోయాడు. మిగిలిపోలేదు.
గడప దాటితేనే అనుమానించే మగాళ్ల మధ్య గెలిపించే మొగుడు రాజులాంటోడే.
అబ్బా, ఇది ఆటో వెనక రాస్తే భలే ఉంటదే. లేదు, నువ్వు చెప్తేనే బాగుంది.
అంత సెంటిమెంట్లుగా ఉండేవాడు మీ బావ. ఇప్పుడు సెంటిమెంట్ ప్లేస్లో సెటైర్లు వచ్చాయి.
సెటైర్లేసినంత మాత్రాన సెంటిమెంట్ లేకుండా పోదే. నీతో సెంటిమెంట్గా ఉంటే నువ్వు బావకు ఆయింట్మెంట్ పూసి కొంగురు కట్టేసుకుంటావు. అందుకే ఈ మగాళ్ళందరూ అలానే మెయింటైన్ చేస్తారు.
ఓ అంతేనంటావా? అసలే సెంటిమెంట్లు చచ్చిపోయిన శిలా విగ్రహంలో తయారయ్యాడు.
ఉన్నాయని ప్రూవ్ చేస్తే
పొయ్యి పొయ్యి పొయ్యిలో కాలు ఎందుకే పెట్టడం? అసలే రెండు రోజుల్లో నా పుట్టినరోజు ఉంది, దెబ్బైపోతాం.
ఆ పుట్టినరోజు వంకతోనే బావతో కన్నీళ్లు పెట్టించాలి. మగాళ్ళందరూ కావాలనే పెళ్ళాల దగ్గర నటిస్తారని నిరూపించాలి. దానికి నువ్వు సపోర్ట్ చేయాలి.
సరే.
ఇంతకు ముందు బూడిద పట్టినట్టుండేది మొహం, ఇప్పుడు చింతపండుతో తోని ఇత్తడి చెంబులా తల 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 మెరిసిపోతుంది చూడు.
ఆ బూడిద నీది కాదు, అద్దంది.
పొద్దున్నే అద్దం తుడిచా, అందుకే చెంబు మెరిసిపోతుంది.
ఓహో,
పాపం చెంబు ఫీల్ అయినట్టుంది.
నువ్వు నోర్మయ్. ఏమండి బూస్ట్?
బూస్టా? బూస్ట్ అంటే బూస్ట్ టేస్ట్ బాగుందని వేస్ట్ చేయకుండా మీరే తాగేస్తారు కదా. నాకెప్పుడు ఆ కాలం నీళ్ళు చిచ్చి, అదే ఆ కాఫీ నీళ్ళే కదా మొహన్ కొడతారు.
చ ఊరుకోండి. భుజాల మీద బాధ్యతలు మోసే భర్తలు బలంగా ఉండాలంటే అప్పుడప్పుడు బూస్ట్ కూడా తాగాలి.
అంతేగాని ప్రేమగా ఎవరు హార్ట్లెస్ ఫెలోస్.
ఇస్తలే కాని బా, బండి తాళాలు ఇవ్వ, బయటికెళ్ళాలి.
బండి అడిగావంటే గుండు గిచ్చుకుని గుండ్రంగా తిప్పి కొడతా.
పాపం అడుగుతుంది, ఇవ్వచ్చు కదండి.
ఆహా, నేను కూడా నిన్ను విడాకులు అడుగుతాను, ఇచ్చేస్తావా?
ఆహా, ఇవ్వను.
మరి మధ్యలో మూతెట్టకే. అయినా నువ్వు బండి కడగడాలో తొడవడాలే, తిరగడాలు ఉండవు.
ఎందుకు పాపం?
కట్టలేక కోపం. ఇది బండేసుకెళ్తే కొట్టి పెట్రోల్ కన్నా కట్టి చలనాలు ఎక్కువైపోతున్నాయి. ఎదవగ్గి పెట్టి మొహం ఇది. నువ్వు హెల్మెట్ పెట్టుకోదు, సిగ్నల్ జంపులు, రాంగ్ రూట్లు,
చుట్టుడిపోద్దని, టైం అయిపోద్దని, దూరం పెరిగిపోద్దని,
ట్రిపుల్ రైడింగ్లు.
ఆడపిల్లలు కదా ఆపరని.
ఆ లాపరం ఫోటోలు తీసి పేపర్ల పేపర్లు బిల్లులు పంపుతారు. మేము ఆన్లైన్లో ఆఫర్లు చూసుకుని కట్టుకోవాలి. రీసెంట్గా డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా దొరికింది తెలుసా ఇది.
అది మిట్ట మధ్యాహ్నం.
అబ్బా,
నిన్ను
ఏంటే మందేసేస్తున్నావా?
చిచ్చి కాదు.
ఏంటి కాదు, దీంతో పాటు రెండు గంటల కౌన్సిలింగ్ నాకు కూడా ఇచ్చారు తెలుసా. కోర్టుకెళ్ళి ఫైన్ కూడా కట్టాను.
కోట
నీతో చెప్పొద్దంది.
అదేదో చిన్నపిల్ల, చెప్పదండి చెప్పరా?
ఏంటిది చిన్నపిల్ల, చూసావా ఎలా ఉందో? చీప్ బ్రాండ్వి ఊరగాయ బ్యాచ్ ఇది. నేను నిద్దట్లో ఉన్నప్పుడు మందేసి వచ్చి కొట్టేసింది అనుకో, ఎవరితో చెప్పుకోగలను? అందుకే నీతో చెప్పలేదు.
అబ్బా, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు కరెక్టే కానీ నేను తాగలేదు.
అబ్బా, ఏదో కొత్తగా తగులుతుంది. ఏందన్నా చెప్పు.
అన్నిసార్లు హెల్మెట్ లేకుండా దొరికితే కేసు ఫైల్ చేసి జైల్లో వేస్తారంట బా.
మరి లేదంటే కిరీటం పెట్టి ఊరేగింతారంటే?
ఆ ట్రాఫిక్ అంకుల్ కూడా హెల్మెట్ లైసెన్స్ లేకుండా ఎన్నిసార్లు దొరుకుతావు, సిగ్గు లేదా అని పిచ్చి తిట్లు తిట్టాడు బా.
నిన్ను తిట్టడం కాదే, రోడ్డు అంతా దొలించి దొలించి కొట్టాలి.
అందుకే ఈసారి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు రాసుకోమన్నా.
చూసావా దీన్ని? కేసు లేని రాసుకోలో కూడా అదే చెప్తుందంట. దీనికోసం ఇలా కానిస్టేబుల్తో అమ్మాయిని ఎలా పెంచాలో కూడా తెలియదా అని పచ్చిబూతులు తిట్టించుకున్నా.
అబ్బా, ఇప్పుడు డ్రైవింగ్ చేసేది అక్కలే.
అక్క అక్క ఎక్కడికే
ఎక్కడికేంటి, రెండు రోజుల్లో నా పుట్టినరోజు ఉంది, గ్రాండ్గా ఏదో ఒకటి చేయాలి కదా.
కదా? అయితే సరేలేరండి, అర్జెంటుగా మీ అమ్మ నాన్నకి ఫోన్ చేసి రమ్మని చెప్పు. మేడ నుంచి దోసేసి పెద్ద కరప గ్రాండ్గా చేద్దాం. అయినా ప్రతి సంవత్సరం పుట్టినరోజు చేసుకోవడానికి నువ్వేమైనా పసిపిల్లవు అనుకుంటున్నావేంటే? ఏదో జలమోహం నువ్వును. కావాలంటే కేజీ పెద్ద బుంది లడ్డు కొనిస్తాను, కాలనీ అంతా పంచిపెట్టుకుని టపట్లు కొట్టించుకో.
కనీసం కేక్ అయినా కట్ చేద్దాం బా.
ఎందుకే లాస్ట్ ఇయర్ కట్ చేయించాం. ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఒక గిఫ్ట్ అన్న ఇచ్చారా?
ఇచ్చారు కదా.
ఏమి ఇచ్చారే? స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు, న్యూస్ పేపర్లు చుట్టా. మనం ఏమైనా స్టీల్ సామాన్లు అమ్ముకునే వాళ్ళవా?
అయితే నా పుట్టినరోజు చేయరా?
చైనానే కదా ఇందాక నుంచి చెప్తున్నాను. స్క్రిప్ట్ రా, షార్ట్ ఫిల్మ్ తీసి చూపెట్టాలటి నీకు. ఎల్లు ఎల్లు అన్నం పెట్టు. ఎలా బర్త్డే కావాలంట నీకేంటి? రెండేసి చెప్పాలా?
వద్దులే.
ఇదే పెట్టుంటది ఫిట్టింగ్. ఏదో బంగాళదుంప మొహం ఇది.